విన్నారా? విష్ణుమూర్తిని పూజించే నంది. నందీశ్వరుడిని పరమశివుడి వాహనమని అంటారు. నంది విగ్రహం లేని శివాలయాన్ని ఊహించలేం. కానీ ఎక్కడా లేని విధంగా కుంభకోణంలోని జగన్నాథ పెరుమాళ్ ఆలయంలో కొలువైన విష్ణుమూర్తిని నంది పూజించాడట. అందుకే ఈ స్వామిని నందినాథన్గాను పిలుస్తారని ప్రతీతి. కొన్ని వందల సంవత్సరాలుగా ఉన్న ఈ ఆలయాన్ని దక్షిణ పూరి జగన్నాథ క్షేత్రమని పిలుస్తారు. ఇక్కడ మహావిష్ణువు కత్తి, విల్లు, శంఖం, చక్రం దాల్చి శ్రీదేవి భూదేవి సమేతంగా దర్శనమిస్తున్నాడు. నాదన్ కోయిల్గాను గుర్తింపు పొందిన ఈ ఆలయానికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, ఓసారి నంది వైకుంఠానికి వెళ్ళినప్పుడు ద్వారపాలకుల్ని గౌరవించలేదట. దాంతో ద్వారపాలకులు ఆగ్రహానికి గురై భరించలేని వేడితో బాధపడమంటూ నందిని శపించారట. ఇదే విషయాన్ని నంది శివుడికి విన్నవించుకోవడంతో ప్రస్తుతం కుంభకోణం ఉన్న ప్రాంతానికి వెళ్ళి తపస్సు చేయమంటూ పరమేశ్వరుడు సూచించాడట. అక్కడ అప్పటికే లక్ష్మీదేవి విష్ణుమూర్తి కోసం తపస్సు చేస్తూ కనిపించిందట. కొన్నాళ్లకు స్వామి కరుణించి లక్ష్మీదేవిని అనుగ్రహించి ఆ తరువాత నందికి శాప విమోచనాన్ని కలిగించాడట. అందుకే ఈ ఆలయంలోని స్వామిని నంది పూజిస్తాడని అంటారు.